హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి TELUGU MAHARASHTRA GOVT PUNE 5వ తరగతిది సరళ భారతి అనేటువంటి పాట, ఆ సరళ భారతి పుస్తకంలోనిది అంకెల పాట. 1 ఓ చెలియా, 2 రోకళ్ళు. అంటే 1 2 గురించి మనము అంకెలని తెలుసుకోవడం కోసం ఇక్కడ పాట అనేటువంటిది చెప్పడం జరిగింది. 1 ఓ చెలియా, 2 రోకళ్ళు, 3 ముచ్చెలుక, 4 నందన్న, 5 బేడళ్ళు, 6 జువ్వాది, 7 ఎలమంద, 8 మనమంద, 9 తోబొట్టు, 10 పట్టెడు. ఆ పాటని మనము తెలుసుకున్నాము. జస్ట్ వచ్చేసి 1 2ల గురించి 1 2 3 రోకళ్ళు ఉన్నాయి, తర్వాత వచ్చేసి ముచ్చెలుక, ఎలుకలు ఉన్నాయి. ఈ విధంగా వచ్చేసి ఊరికనే పిల్లల కోసము నెంబర్లు గుర్తుండే దానికోసం ఆ విధంగా చెప్తున్నారు. 1 2 3 4 5 6 7 8 9 0, తర్వాత వచ్చేసి 10, 10 అనేటువంటిది వస్తుందన్నమాట. 1 పక్కన 0 పెడితే 10 అన్నమాట. ఇక్కడ కింది అంకెలను అక్షరాలలో రాసి వాటి TELUGU అంకెలను గడులలో రాయండి. మొట్టమొదటిది వచ్చేసి 2 6 5 3 8 10 1 9 7 4. సో ఈ విధంగా రాసుకోండి. 2 6 5 3 8 10 1 9 7 4. సో ఈ విధంగా మీరు అంకెలని నంబర్లను వేసుకుంటూ ఆ యొక్క అక్షరాల్లో రాసి అంకెలను గడుల్లో రాయండి. అంకెలను వచ్చేసి నార్మల్గా రాసినా సరే, లేదా అక్కడ ఇచ్చినటువంటి వాటి ప్రకారం రాసినా సరే మీ ఇష్టం.